మహాశివుని గురించి అత్యున్నతమైన బోధనలు చేసిన మహనీయుల్లో భగవాన్ ramana maharshi ఒకరు. శివభక్తుల శివారాధనకు, ఆధ్యాత్మిక ప్రగతికే కాదు, ఆనంద మార్గాన్ని అన్వేషించే ప్రతి వ్యక్తి మానసికోల్లాసానికి, ప్రశాంతతకు ఆయన బోధనలు ఎంతగానో సహాయపడతాయి. కానీ మహాశివరాత్రికి సంబంధించి ఆయనకు అరుణాచలానికి ఉన్న అనుబంధం, మహాశివరాత్రి గురించి రమణులు చెప్పిన అమూల్యమైన రహస్యాలు నేటి వరకు తెలుగులో పెద్దగా అందుబాటులో లేవు. వాటిని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తెస్తున్నాం. ఆయన మనకు ఇచ్చిన ఒక మంత్ర జపాన్ని ఒక్కసారి పఠించడం ద్వారా ముప్పై లక్షల సార్లు శివపంచాక్షరి పాటించిన ఫలం లభిస్తుంది అనే అద్భుత విషయం నేటికీ చాలామందికి తెలియదు. ఈ శివరాత్రి సందర్భంగా ఆ మంత్రజపం యొక్క రహస్యాన్ని కూడా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇతర భాషల్లో ఉన్న విలువైన ఆధ్యాత్మిక నిధులను మధురమైన తెలుగులోకి అనువదించే క్రమంలో ఇది మరొక భాగం. రమణులు చెప్పిన ఈ విషయాలు మీ శివరాత్రి పర్వదినాన్ని మరింత శోభనీయం చేస్తాయి అని ఆశిస్తూ వీడియోలోకి వెళ్దాం పదండి. మనలో చాలామంది నమఃశివాయ అనే మంత్రాన్ని రోజూ జపం చేస్తాం. ఈ మంత్రాన్ని మనశ్శుద్ధిగా ఒక్కసారి జపిస్తేనే ఎంతో ఆనందం లభిస్తోంది. మరి ఒక్కసారి ఊహించండి, ఇదే మంత్రాన్ని ఈ శివరాత్రి నాడు ముప్పై లక్షల సార్లు పఠిస్తే ఎలా ఉంటుంది? ఒక్క రోజులో అన్నిసార్లు ఎలా సాధ్యమనే కదా మీ సందేహం. ఆ సందేహానికి సమాధానమే రమణులు చెప్పిన ఈ మంత్రజపం. ఒక రాత్రి, ఒక పఠనం, ఇవి మన జీవితాన్ని మార్చి ఆనందాన్ని ప్రసాదించగలవు. మహాశివరాత్రి భూమి మీద ఉండే అన్ని రాత్రులలో అత్యంత పవిత్రమైన రాత్రి. ఈ రాత్రి శివుని నామస్మరణ చేస్తే అది సాధారణ రోజుల్లో చేసే జపానికి పదింతలు వందింతలు ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతాయి. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయేది సాధారణ విషయం కాదు. ఇది శ్రీ ramana maharshi వారు రచించిన ఒక అద్భుతమైన భక్తి గ్రంథం గురించి. అదే శ్రీ అరుణాచల అక్షర మణిమాలై. మహాశివరాత్రి అనేది శివుడికి అంకితమైన పవిత్రమైన రోజు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉంటారు, రాత్రంతా జాగరణ చేస్తారు. శివరాత్రి గురించి శివపురాణంలో స్వయంగా మహాశివుడు ఇలా చెబుతాడు: ఈ పవిత్రమైన రోజున నన్ను ఆరాధిస్తే ఒక సంవత్సరం ఆరాధించిన ఫలితం లభిస్తోంది అని. అంటే ఈ ఒక్కరోజు మన భక్తికి ఉన్న విలువ మిగతా రోజులతో పోలిస్తే చాలా ఎక్కువ.
అందుకే ఈ రాత్రి మనం చేసే పూజ, జపం, భజన అన్నీ చాలా పవిత్రమైనవి. నేటికీ కొందరు అరుణాచలం అంటే tiruvannamalai లో ఉన్న ఒక కొండ అని మాత్రమే భావిస్తారు. కాని శ్రీ రమణ మహర్షి వారి దృష్టిలో అరుణాచలం అనేది శివుడు స్వయంగా రూపొందరించిన శక్తి. టాక్స్ విత్ శ్రీ రమణ మహర్షిలో ఒక సందర్భంలో రమణ మహర్షి ఇలా చెబుతారు, శివుడికి రెండు స్వరూపాలు ఉంటాయి. అవే నిర్గుణ, సుగుణ స్వరూపాలు. నిర్గుణ స్వరూపం అంటే అదృశ్యమైన అతీతమైన శక్తి. సుగుణ స్వరూపం అంటే మనకు దర్శనమయ్యే రూపం. మనం నిత్యం పాటించే ఓం నమశివాయాలో ఓం అనేది నిర్గుణ శివుణ్ణి సూచిస్తుంటే, పంచాక్షరీ మంత్రం నమశివాయ అనేది సుగుణ శివుడిని సూచిస్తోంది. అంటే ఓం నమశివాయ అనే మంత్రజపం చేస్తే మనసు శివతత్వానికి దగ్గరవుతుంది. ఇప్పుడు పైన మనం చెప్పుకున్న అక్షరమణిమాలై గురించి తెలుసుకుందాం. అక్షరమణిమాలై అంటే అక్షరాలతో చేసిన మాల అన్నమాట. ఇది నూట ఎనిమిది శ్లోకాలతో ఉన్న ఒక పవిత్రమైన భక్తి గీతం. కాని ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ పాటలో ఒక రిఫ్రైన్ ఉంటుంది. అంటే ప్రతి శ్లోకం తర్వాత మళ్లీ మళ్లీ వచ్చే ఒక లైన్. అది ఇలా ఉంటుంది: అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఇది ఒక భక్తుడిని నేరుగా శివుడితో కనెక్ట్ చేసే ఒక పవిత్రమైన మంత్రంలా ఉంటుంది. సాంప్రదాయంగా పాడేటప్పుడు ప్రతి శ్లోకం తర్వాత కూడా ఈ రిఫ్రైన్ని తప్పకుండా పాడతారు. మరి ఈ మొత్తం శ్లోకంలో అరుణాచల అనే పదం ఎన్నిసార్లు వస్తుంది? ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. ఈ అక్షరమణిమాలైని సాంప్రదాయ పద్ధతిలో పూర్తిగా పాడితే అరుణాచల అనే నామం మొత్తం వెయ్యి సార్లు వస్తుంది. అవును, అచ్చంగా వెయ్యి సార్లు. అవును, థౌజండ్ టైమ్స్. కాబట్టి ఇది నూట ఎనిమిది శ్లోకాల పాఠమే అయినా వెయ్యి నామాలు ఉన్న సహస్రనామం చేసిన పవిత్రతను ఇస్తుంది. అరుణాచల పురాణం చెప్పిన అద్భుత వాక్యం ప్రకారం ఎవరైనా అరుణాచల నామాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తే అది పంచాక్షరీ మంత్రాన్ని ముప్పై లక్షల సార్లు జపించిన ఫలితానికి సమానం. ఇప్పుడు లెక్కవేసి చూద్దాం. ఒక్కసారి అరుణాచల నామం చేస్తే ముప్పై లక్షల సార్లు జపం చేసినట్టు సమానం. అక్షరమణిమాలయలో అరుణాచల నామం వెయ్యి సార్లు వస్తుంది. అంటే ఒక్కసారి ఈ మంత్రజపం పూర్తి చేస్తే వెయ్యి ఇంటూ ముప్పై లక్షలు అంటే ముప్పై బిలియన్ సార్లు నమశివాయ జపం చేసిన ఫలితం లభిస్తోంది. ఇది చిన్న విషయం కాదు. ఇది సాధారణ భక్తికి అందని స్థాయి. మనలో ఎవరైనా రోజూ ఆరు గంటలు జపం చేసినా ముప్పై బిలియన్ సార్లు పూర్తి చేయడానికి జీవితకాలం సరిపోదు. కాని భగవాన్ రమణ మహర్షుల వారి కృపతో ఈ ఒక్క పఠనం ద్వారా అంత ఫలితం పొందే అవకాశం వస్తుంది. అసలు ఈ పుణ్యాలు ఫలితాలు పక్కన పెడితే ఈ మంత్రజపం ద్వారా మనకి లభించే మానసిక ప్రశాంతత వెలకట్టలేనిది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మహాశివరాత్రి ఎందుకు ప్రత్యేకం? మహాశివరాత్రి రోజు రాత్రి వాతావరణం మారిపోతుంది. శివుని శక్తి ఈ రాత్రి భూమిపై ఎక్కువగా ప్రవహిస్తోందని భక్తులు నమ్ముతారు. భక్తులు రాత్రంతా జాగరణ చేస్తారు, నామస్మరణ చేస్తారు, ధ్యానం చేస్తారు. ఈ రాత్రి మనసు శుద్ధి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాత్రి అక్షరమణిమాలై పఠనం చేస్తే అది సాధారణ రోజుల్లో పఠనం చేసిన దానికంటే అనేక రెట్లు ఫలితం ఇస్తుంది. అక్షరమణిమాలై పఠనం వల్ల భక్తుడికి లభించే మరిన్ని లాభాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మనలో ఉన్న భయాన్ని తగ్గిస్తోంది, మనసును ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది, ఆందోళనను తొలగిస్తోంది, దుఃఖాన్ని కరిగిస్తోంది, అహంకారాన్ని తగ్గిస్తోంది, ఆత్మజ్ఞానాన్ని గుర్తు చేస్తోంది. ముఖ్యంగా మనలో శివభావనను మేల్కొలుపుతోంది. శ్రీ మురుగనార్ గారు ఇలా చెప్పారు, శివాయ నమః అని హృదయంలో ధ్యానం చేసేవారికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని. అంటే ఈ నామస్మరణ భక్తుడికి ఒక రక్షణా కవచం వంటిది. అరుణాచల అక్షరమణిమాలై ఒక పాట కాదు, ఇది ఒక మార్గం, శివుడిని చేరే మార్గం, మన జీవితాన్ని వెలిగించే మార్గం. అరుణాచలం ఒక కొండ కాదు, అది శివుడు. రమణ మహర్షి ఒక సాధువు కాదు, ఆయన శివుని కృపకు రూపం. ఈ మహాశివరాత్రి మీరు ఎక్కడ ఉన్నా సరే, ఇంట్లో ఉండొచ్చు, ఆఫీస్లో ఉండొచ్చు, ప్రయాణంలో ఉండొచ్చు, కాని ఒక్కసారి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని హృదయంతో పాడండి. మీ మనసులో ఒక మార్పు మీరు తప్పకుండా అనుభవిస్తారు. ఈ అక్షరమణిమాలై మంత్రజపానికి సంబంధించిన వీడియోను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాం. అది మీరు ఈ మంత్రజపం చేసేందుకు మరింత సహాయపడుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. భగవాన్ రమణుల వారి మరిన్ని సందేశాలను, శివతత్వం గురించిన అనేక విషయాలను గురించి తెలుసుకోవడం కోసం Hyndavavani ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీరు ఈ మహాశివరాత్రి రోజున అక్షరమణిమాలై పఠనం చేస్తే కింద కామెంట్లో అరుణాచల శివ అని టైప్ చేయండి. మహాశివుని కృప మనందరికీ కలగాలి. ఓం నమః శివాయ. అరుణాచల శివ. సర్వే జనా సుఖినో భవంతు.